AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా మన AVM NEWS ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, అదేవిధంగా ఈ వీడియోను పూర్తిగా చూడండి. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు. కరీంనగర్ నగరంలో భారీ అగ్ని ప్రమాదం, భూ కబ్జా కేసులో మరో అరెస్టు, మాజీ మంత్రి ముఖ్య అనుచరుడు నందెల్లి మహిపాల్ అరెస్టు, కోర్టులో హాజరు, రిమాండ్కు తరలింపు. కొత్తపల్లి పోలీస్ స్టేషన్లో 8 మందిపై కేసు నమోదు, నిందితుల్లో మాజీ కొత్తపల్లి తహసీల్దార్. కొడిమ్యాల తహసీల్దార్ను మర్యాదపూర్వకంగా కలిసిన కాంగ్రెస్ పార్టీ నాయకులు. నేడు కొడిమ్యాల మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయనున్న ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు ఇవి. ముందుగా మనం చూసినట్టయితే కరీంనగర్ నగరంలో భారీ అగ్ని ప్రమాదం, దగ్ధమైన పూరి గుడిసెలు, ఆస్తి నష్టం, మంటలను అదుపు చేసిన అగ్ని మాపక సిబ్బంది, ఘటనా స్థలాన్ని పరిశీలించిన ఎమ్మెల్యే, మేయర్. ఇది కరీంనగర్ నగరంలో జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, భూ కబ్జా కేసులో మరో అరెస్టు, మాజీ మంత్రి ముఖ్య అనుచరుడు నందెలి మహిపాల్ అరెస్టు, కోర్టులో హాజరు, రిమాండ్కు తరలింపు. కొత్తపల్లి పోలీస్ స్టేషన్లో 8 మందిపై కేసు నమోదు, నిందితుల్లో మాజీ కొత్తపల్లి తహసీల్దార్. మనకు కరీంనగర్ పట్టణానికి సంబంధించినటువంటి, ముఖ్యంగా కరీంనగర్ సరిహద్దులో జరిగినటువంటి భూ అక్రమాలపై గత కొన్ని రోజుల నుంచి కూడా పెద్ద ఎత్తున అరెస్టులు కావడం జరుగుతుంది. కొంతమంది కార్పొరేటర్ల కుటుంబ సభ్యులను కూడా అరెస్టు చేయడం జరిగింది. ఇప్పుడు కరీంనగర్కు సంబంధించినటువంటి మాజీ మంత్రి ప్రధాన అనుచరుడు నందెలి మహిపాల్ను అరెస్టు చేయడం జరిగింది. వారిని రిమాండ్కు పంపించడం జరిగింది. అదేవిధంగా మరో 8 మందిపై కొత్తపల్లి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసినట్టు ఆ యొక్క సూర్య పత్రికలో రావడం జరిగింది. ముఖ్యంగా మనం ఒకటి గమనించినట్టయితే ఇక్కడ కరీంనగర్ పోలీసులు ఈ యొక్క కేసులను, భూ కబ్జాదారులను, భూ అక్రమదారులను, రౌడీ షీటర్లు కావచ్చు, ప్రజలను బెదిరించే వాళ్ళు కావచ్చు, ఈ విధంగా చేసేటువంటి వాళ్ళు నాయకులపై, ముఖ్యంగా ప్రజాప్రతినిధులను చూడకుండా, రాజకీయ నాయకులను చూడకుండా కూడా, వారి మాటలను ఎక్కడ లెక్క చేయకుండా కూడా కరీంనగర్ పోలీసులు ముందుకొచ్చి వాస్తవంగా ఇది ప్రజలకు న్యాయం చేస్తున్నట్టుగా మనం చెప్పవచ్చు. ఎందుకంటే కరీంనగర్ పోలీసులకు ఈ విధంగా అభినందించాల్సిన అవసరం కూడా ఉంది. నిజంగా కరీంనగర్ పోలీసులు ఎన్ని భయాలకు, ఇట్లాంటి ఆటంకాలకు లొంగకుండా, రాజకీయ ఒత్తిళ్లకు లొంగకుండా కూడా ఖచ్చితంగా ఇది ప్రజలకు న్యాయం చేస్తూ ఉన్నారని కూడా మనం ఒక రకంగా చెప్పవచ్చు. ఎందుకంటే కరీంనగర్లో భూ అక్రమాలు, భూ కబ్జాలు, ఆ బెదిరింపులు కావచ్చు, ఇలాంటి ఎన్నో రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు చేసినట్టు కరీంనగర్ ఆ నగరంలో కావచ్చు, కరీంనగర్ చుట్టుపక్క గ్రామాలలో కూడా పెద్ద ఎత్తున ప్రచారం కూడా ఉన్నది. మరింత స్పీడ్ తోటి కూడా కరీంనగర్ పోలీసులు కూడా ఈ యొక్క కేసులన్నింటిని కూడా ఇలాంటి భూ అక్రమాలు చేసే వాళ్ళు కావచ్చు, భూ కబ్జాలు చేసే వాళ్ళు కావచ్చు, ప్రజలను బెదిరించే వాళ్ళు కావచ్చు, ప్రశ్నించే వారిని అనగదొక్కే వాళ్ళు కావచ్చు, ప్రశ్నించే వాళ్ళపై ఆజమాయిషి చేసే వాళ్ళు కావచ్చు, పదవులను అడ్డం పెట్టుకొని ఆ ప్రజలను ఇబ్బంది పెట్టే వాళ్ళు కావచ్చు, అక్రమాలు చేసే వాళ్ళు కావచ్చు, అవినీతి చేసే వాళ్ళు కావచ్చు, అవినీతి చేసే వాళ్లకు అధికారులు కావచ్చు, పోలీసు అధికారులు ముఖ్యంగా సహకరించకూడదు. వాళ్ళు ఒకరిపై చెడు అభిప్రాయం ఎందుకు చెప్తా ఉన్నారు ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఖచ్చితంగా పూర్తి స్థాయిలో పరిశీలన కూడా చేసుకోవాలని చెప్తా ఉన్నాం. ముఖ్యంగా మరొక ప్రముఖమైన వార్త, నేడు కొడిమ్యాల మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయనున్న ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం. చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం ఈరోజు కొడిమ్యాల మండలంలో పలు గ్రామాల్లో పర్యటిస్తూ ఉన్నారు. సుడిగాలి పర్యటన చేయడం జరుగుతూ ఉంది. పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయడం జరుగుతూ ఉంది. కొడిమ్యాల మండలంలోని పలు గ్రామాలలో సీసీ రోడ్లు, డ్రైనేజీలు దాదాపుగా పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలకు చేయడం జరుగుతూ ఉంది. వారు ఈరోజు శంకుస్థాపనలో చేయడం జరుగుతూ ఉంది. సీసీ రోడ్లు, డ్రైనేజీలు కావచ్చు, పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొని వారు శంకుస్థాపన చేయడం జరుగుతూ ఉంది. ఈ యొక్క కార్యక్రమంలో ప్రజలు కూడా పూర్తి స్థాయిలో పాల్గొనాలని కూడా వారు ఒక పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. భాగస్వాములు కావాలని కూడా అధికారులు, ప్రజాప్రతినిధులు, పలు గ్రామాల ప్రజలు, ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరు కూడా పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా భాగస్వాములు కావాలని కూడా ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం పిలుపునివ్వడం జరిగింది. ఇది ఒక మంచి కార్యక్రమము. వారు గెలిచిన తర్వాత పెద్ద ఎత్తున కొడిమ్యాల మండలంలో అభివృద్ధి కార్యక్రమాలకు ప్రారంభోత్సవాలు, అదేవిధంగా శంకుస్థాపనలు చేసుకోవడం కూడా జరుగుతూ ఉంది. మునుముందు కూడా ఎవరి మాట వినకుండా ఖచ్చితంగా ప్రజల మాట ప్రజల వైపు ఉండాలి. నాయకుల మాటలు వినకుండా, నాయకుల మాటలు చెవులు కొడిపే చెవులు కొంతమంది చెప్పుడు మాటలు వినకుండా ఖచ్చితంగా ప్రజలకు న్యాయం చేయాలని, మీకు ఇప్పటి వరకు మంచి పేరుంది, అదేవిధంగా కొనసాగించాలని కూడా మనం కూడా చెప్తా ఉన్నాం. ప్రజలతో మమేకమవుతూ అభివృద్ధి కార్యక్రమంలో దూసుకు వెళ్ళాలని కూడా మనం కూడా కోరుతా ఉన్నాం. చొప్పదండి నియోజకవర్గాన్ని కూడా పూర్తి స్థాయిలో పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాలి. ముఖ్యంగా కొడిమ్యాల మండలాన్ని కూడా పూర్తి స్థాయిలో అన్ని గ్రామాలను అభివృద్ధి చేయాలని కూడా కోరుకుంటా ఉన్నాం. ముఖ్యంగా కొంతమంది నాయకులు, ఒకరిద్దరు నాయకులు కూడా ఆ ప్రజలపై, కొంతమంది ప్రశ్నించే వాళ్ళపై, కొంతమంది వాళ్ళకి ఇష్టం లేకపోతే వాళ్ళకి ఎక్కడో వ్యక్తిగతంగా కోపం ఉంటే వారిపై చెడుగా చెప్పే అవకాశాలు కూడా గతంలో జరిగినాయి, ఇప్పుడు కూడా జరిగే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇది గమనించాలి. మీరు అందరినీ కలుపుకొని ఖచ్చితంగా కొడిమ్యాల మండలాన్ని కూడా ప్రతి ఒక్కరిని, కార్యకర్తల, నాయకులను, వివిధ రంగాల ఉన్నట్టు ప్రముఖులను కూడా, ఆ మాజీ ప్రజాప్రతినిధులను, ప్రజలను అందరినీ కూడా కలుపుకొని ఆ రాజకీయాలకు, పార్టీలకు అతీతంగా అందరు కలుపుకొని కూడా ముందుకు కొనసాగాలి. అభివృద్ధి కూడా పూర్తి స్థాయిలో చేయాలని కూడా మనం కూడా కోరుకుంటా ఉన్నాం. ఒకరిద్దరు నాయకులు మాత్రం ఖచ్చితంగా మీకు అందరిపై కొంతమందిపై చెడు చెప్పే అవకాశం ఉన్నది. ఇప్పటికే అది కొంత చర్చ జరుగుతుంది మండలంలో. అది గమనించుకొని ఖచ్చితంగా ముందుకు వెళ్తేనే అభివృద్ధి కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు అయ్యే అవకాశం కూడా ఉంటుంది. మీకు ప్రజలలో మంచి పేరుంది ఇప్పటి వరకు, దాన్ని కాపాడుకుంటూ భవిష్యత్తులో కూడా మరింత అభివృద్ధి చేయాలని కూడా మీ పైన కూడా ప్రజలకు పెద్ద ఎత్తున నమ్మకం ఉంది.